Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది సరుకు మార్కెట్కి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ఎంత దిగుమతి వచ్చింది అనేది తెలుసుకోవచ్చు. అలా ఈరోజు వచ్చిందను బేస్తవారము పంతొమ్మిదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో గతం నాలుగు రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా సరుకు అనేది దిగుమతి వస్తుంది ఫ్రెండ్స్. భారీగానే వస్తుంది సరుకు, ఏమి ఎటువంటి మార్పు లేదు. ధరలు కూడా ఎటువంటి మార్పు ఏం లేదు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఇంకా నిన్నైతే కనుక ఇంకా డౌన్ అయిన ధరలు అనేది చాలా వరకు అయితే కనుక, అలాగే ఈ రోజు అయితే కనుక ఎలా ఉంటాయో ధరలు ధరలు స్టార్ట్ అయినాక చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ మండి, ఈ టీబీఎస్ మండి లైన్ చూసుకుంటే కనుక మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న కన్నా ఇంకా కొంచెం ఎక్కువగానే సరుకు అయితే ఈరోజు దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ధరలు.